నరసరావుపేట పట్టణంలోని స్థానిక పెద్ద చెరువు నందు గల 25వ వార్డులో సర్వే పరీక్షలు పల్నాడు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ రవికుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు పరీక్ష, క్యాన్సర్ నుండి రక్ష అనే కార్యక్రమాల ద్వారా ప్రజలకు పరీక్షలు నిర్వహిస్తున్నారని, పల్నాడు జిల్లాలో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని, జిల్లాలో ప్రతి ఇంటికి తిరిగి వైద్య సిబ్బంది పరీక్షలు నిర్వహిస్తారని, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వైద్య సిబ్బందికి సహకరించి పరీక్షలు చేసుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఈ ఎన్సిడి అంటే non communicable diseases third round అనే టెస్ట్లు అనేది మనం స్టార్ట్ చేసాము. ఇక్కడ మన వార్డులో స్టార్ట్ చేసాము, ఇనాగ్రేషన్ చేస్తున్నాము. మీ అందరికీ తెలిసిందే, ఇంతకుముందు కూడాను 2 సార్లు మనకి ఈ టెస్ట్లు అనేవి జరిగాయి. ఇది మూడోసారి చేసేటప్పుడు 18 సంవత్సరాలు పైబడ్డ ప్రతి ఒక్కళ్ళకి కూడాను మేము అన్ని రకాల పరీక్షలు, అంటే ముఖ్యంగా హిమోగ్లోబిన్ ఎంత ఉంది, బీపీ ఉందా లేదా, వాళ్ళకి రక్తం శాతం ఎంత ఉంది, ఈ పరీక్షలతో పాటు వాళ్ళందరికీ కూడాను క్యాన్సర్ పరీక్షలు కూడాను చేస్తున్నాము. ముఖ్యంగా నోటి క్యాన్సరు, అలాగే బ్రెస్ట్ క్యాన్సరు, అలాగే సర్వైకల్ క్యాన్సర్ పరీక్షలు కూడాను మా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళని మన పిహెచ్సి పరిధిలోకి తీసుకెళ్ళి ఆ పిహెచ్సిలో వాళ్ళ పరీక్షలన్నీ చేస్తామండి. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలిసిందే క్యాన్సర్ ఎంత భయంకరమైన వ్యాధో. దీన్ని ఎర్లీ స్టేజెస్లో మనం గుర్తించగలిగితే మనం దీని క్యాన్సర్ అనే దాన్ని పూర్తిగా మనం నివారించడానికి వీలవుతుంది. అలా కాకుండా మనం ఎర్లీ స్టేజ్లో గుర్తించకపోతే దీనివల్ల ఎన్నో అనర్థాలు, ఎంతో క్యాన్సర్ అనేది ముదిరిపోయిన తర్వాత మనం దాన్ని పూర్తిగా మనం ట్రీట్మెంట్ ఇవ్వలేము. దాని తద్వారా ఎన్నో మరణాలు సంభవిస్తున్నాయి. కాబట్టి గవర్నమెంట్ ఈ డెసిషన్ తీసుకుంది. ఎర్లీగానే క్యాన్సర్ గుర్తించాలి అంటే మనం పూర్తి స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ కూడాను సర్వే అనేది చేస్తూ స్క్రీనింగ్ చేయాలి. సో ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనం ఈ క్యాన్సర్ స్క్రీనింగ్తో పాటు మిగతా జబ్బులు కూడాను, డయాబెటీస్, హైపర్ టెన్షను, ఇతరత్ర వ్యాధులు కూడా ఏమన్నా ఉంటే వాటన్నిటికి కూడాను మేము గుర్తించి వాటికి తగిన వాటికి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, మీ ద్వారా అందరినీ కూడాను దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమంలో మా వాళ్ళకి పూర్తి స్థాయి సహకారం అందించి వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు మెరుగుపరుచుకోవాలని కోరుతున్నాను. Thank you.
ఓకేనా? నా పేరు సుజాత, ఏఎన్ఎం. ఈ చెరువులో 25వ వార్డులో NCD CD 30 పాయింట్ని ఇనాగ్రేషన్ చేశాము. ఈ సందర్భంగా మన డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ గారు, యూపీఎస్సీ మెడికల్ ఆఫీసర్ గారు, ఆర్బీఎస్కే ఆఫీసర్ గారు, హెచ్వీలు, ఏఎన్ఎంస్, తర్వాత యూపీఎస్ స్టాఫ్ అందరం కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నాము. పబ్లిక్ ఒక మంచి ఇంటిమేషన్ మేము అందరం కూడా ఇస్తున్నాము. ఎందుకు ఏంటి అంటే ఎన్సిడిసిడిలో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి బీపీ గురించి కానీ, టీబీ గురించి కానీ, తర్వాత క్యాన్సర్ గురించి కానీ, అట్లా మల్టిపుల్గా ఎన్నైతే డిసీజులు ఉన్నాయో ఖర్చు పెట్టి హెచ్చించి చేయించుకునే ప్రోగ్రామ్ ఇది. కానీ ఈ ప్రోగ్రామ్ టోటల్గా ఫ్రీ కాస్ట్. ఈ ప్రోగ్రాంలో ఇంటింటికి ఏమైనా మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటికి వచ్చినప్పుడు మీకు బీపీ ఆపరేటర్ తెస్తుంది, హెచ్బి మిషన్ తెస్తుంది, షుగర్ టెస్ట్ చేస్తుంది, హైట్, వెయిట్, వెయింగ్ స్కేల్ మొత్తం మంది మార్బలంతో మీ ఇంటికి వచ్చి ప్రతి ఒక్క మేల్ ఫీమేల్ మిమ్మల్ని మరి బాడీ చెకప్ చేస్తుంది. బీపీ ఉన్నా, బీపీ నార్మల్ ఉందా, ఎలా ఉంది, తర్వాత మీ యొక్క ప్రాబ్లమ్స్ క్యాన్సర్కి సంబంధించి మెయిన్ ఈరోజు ఫోకస్ ఏంటంటే క్యాన్సర్. ఈ క్యాన్సర్ ఏంటంటే ఎక్కువగా 3 పార్ట్లకి అది బాగా వ్యాపిస్తుంది. ఆ పార్ట్స్ ఏంటంటే ఓరల్ క్యాన్సర్. ఈ ఓరల్ క్యాన్సర్ ఏం చేస్తుందంటే పొగాకు, తర్వాత కిల్లి, పాన్ పరాకు, గుట్కా, పొగ ఇవన్నీ తాగే వాళ్ళు గొంతు క్యాన్సరు, పంటి క్యాన్సరు, నోటి క్యాన్సరు, ఈ క్యాన్సర్ రావటం వల్ల చాలామంది కూడా చనిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంకోటి బ్రెస్ట్ క్యాన్సర్, ఇది ఆడవాళ్ళకి వస్తుంది. ఈ బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఒకసారి బ్రెస్ట్ ఎగ్జామినేషన్ సీక్రెట్గా స్క్రీన్ పెట్టి చేస్తాము. అట్లాగే సర్వైకల్ క్యాన్సర్, ఇది గర్భసంచికి వస్తుంది. ఈ సర్వైకల్ క్యాన్సర్లో కూడా అన్ని టెస్టులు చేసి అనుమానంగా ఉన్నప్పుడు మెడికల్ ఆఫీసర్కి రెఫర్ చేయడం జరుగుతుంది. మెడికల్ ఆఫీసర్ గారు అది కన్ఫర్మ్ చేసుకొని అథారిటీ ఆఫీసర్స్కి మరి ఎక్కడైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎక్కడైతే హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ కార్డులు కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. 25 లక్షల వరకు కూడా ఆ అమౌంట్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పబ్లిక్ మీ ఇంటికి ఏఎన్ఎం గారు వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా భయపడద్దు. మనస్ఫూర్తిగా మీకు ఉన్న బాధలు మీ టెస్టులు చేస్తున్నప్పుడు అందరూ సహకరించగలరని మేము ఆశిస్తున్నాము. ఈ టెస్ట్ చాలా మీకు ఉపయోగకరమైన టెస్టు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరు అవాయిడ్ చేయొద్దు. ఇది పూర్తిగా మీ ఇంటికి వైద్యం వస్తుంది, డోర్ టు డోర్ వస్తుంది. ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళు ఒకవేళ ఈరోజు లేకపోయినా నెక్స్ట్ డే మరలా వచ్చి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆరోగ్యాన్ని, అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చడానికి ప్రయత్నించే ప్రోగ్రాం. కాబట్టి ప్రతి ఒక్క పబ్లిక్ ఈ విషయాన్ని మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేస్తారని ఆశిస్తూ.
NCDCD 3.2 అనేది ఇనాగ్రేషన్ జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరి ఇంటికి ఏఎన్ఎం గారు వెళ్ళి సర్వే అనేది చేస్తారు. ఇది మెయిన్లీ ఏంటంటే BP, sugar, oral cancer, breast cancer, cervical cancer ముందుగానే రాకుండా ప్రివెంటివ్గా స్క్రీనింగ్ అనేది చేస్తారు. అంటే ఫర్దర్గా క్యాన్సర్ రాకుండా ముందుగానే గుర్తిస్తే దానికి పిహెచ్సికి రెఫర్ చేసి మేము ఫర్దర్గా పిహెచ్సి నుంచి జీజీహెచ్కి అలా రెఫర్ చేసి వాళ్ళ ట్రీట్మెంట్ అనేది అందిస్తాము. ఫర్దర్ కన్ఫర్మేషన్ చేయించి ఒకవేళ కన్ఫర్మ్ అయితే కనుక మనం ట్రీట్మెంట్ దాని ప్రకారంగా ఇప్పిస్తాము. అంతా ఇది ఫ్రీగానే స్క్రీనింగ్ అనేది జరుగుతుంది. ఈరోజు నుంచి అది జరుగుతుంది.